ప్రజారాజ్యం పార్టీ ఒక లోకల్ ఒక లోకల్గా మేము స్థానిక సంస్థల మీద కేంద్రీకరించినాం. స్థానిక సంస్థలు అంటే గ్రామ పంచాయతీ కానీ, ఆ మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, గెడ్డలు హైదరాబాద్ కానీ, ఇవన్నీ ఒక స్థానిక సంస్థల కింద ఉన్నాయి. It is a separate. ఇది స్టేట్ అనేది వేరు, సెంట్రల్ అనేది వేరు, ఇది లోకల్. ఇది ఈ స్థానిక సంస్థలు అనేది లోకల్ కాబట్టి ఈ లోకల్లో ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ముందుకు వెళ్ళాలన్న ఆకాంక్షతో, అంటే ఈ లోకల్ ప్రభుత్వము దీని మీద సంజాయించి చేస్తున్నారు, పెత్తనం చేస్తున్నారు. కానీ ఈ లోకల్లో ఉన్న గ్రామ పంచాయతీ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, గెటర్లో ఉన్న జిహెచ్ఎంసీ కానీ, ఇది లోకల్ వ్యవస్థ కాబట్టి ఈ లోకల్లో ఉన్న వాళ్ళే దీన్ని పరిపాలన చేసుకునే ఆ ఆర్టికల్లో సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో రాజ్యాంగం ఉన్నది.
దీన్ని దీన్ని మన గ్రూప్లో వేసుకోవటం కుదరదా?
కానీ దీన్ని ప్రభుత్వాలు స్వాధీనపరుచుకున్నాయి.
మనం దేంట్లో
ఈ లోకల్ సంస్థలు కూడా ప్రభుత్వాన్ని స్వాధీనపరచుకొని దానికి కావాల్సిన ఆఫీసర్స్ను రిక్రూట్మెంట్ చేసేసి ఇక్కడ పరిపాలన సాఫీగా సాగకుండా కొనసాగిస్తున్న తరుణాన్ని మనం చూస్తున్నాం.
చేయొచ్చుగా.
గడిచిన ప్రభ గడిచిన కాలంలో అనేక మంది సర్పంచులు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీ చైర్మన్ కానీ, జడ్పీటీసీలు కానీ అప్పుల పాలై అనేక మంది.
అయిపోద్దా? కట్ చేద్దాం. కట్ కట్ అయిపోద్దా? కట్ అయిపోద్దా?
ఎందుకంటే ఈ వ్యవస్థను ముందుకు తీసుకురావడానికి ఈ లోకల్ స్థానిక సంస్థలో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, లోకల్ అంటే ఎవరిల్లు వాళ్ళు బాగు చేసుకునే విధంగా, నా ఇంటికి నేను యజమానుడు అయ్యే విధంగా నిధుల ద్వారా గ్రామ పంచాయతీ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, కార్పొరేషన్, జిహెచ్ఎం కావచ్చు, వాళ్ళే బాగు చేసుకునే విధంగా, వాళ్ళే అధికారులను వినియోగించుకునే విధంగా ఒక కొత్త చట్టాన్ని మరి రాష్ట్రానికి తెలియజేసే విధంగా ఈ ప్రజారాజ్యం పార్టీ ముందు అడుగు వేస్తుందని తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ మీడియా ద్వారా, ఈ వివత విధానం ద్వారా మేము తెలంగాణ ప్రాంతాన్ని, అదే నాలుగున్నర కోట్ల జన సమూహానికి తెలియజేయలేదేమని అంటే, యువతి యువకులు మీరు రాజకీయంలోనికి రండి, మీరు రాజకీయంలోనికి రండి, మేము తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం.
చేస్తా, నేను చేస్తా. అన్న పా లైవ్లో ఉన్నాడు. రమేష్ అన్న లైవ్లో ఉన్నాడు, లైవ్లో. ఏంది, లైవ్లో ఉన్నాడనే ఫోన్ కాల్ చేస్తాను.
దానికి మేము మీకు కావలసిన బీఫామ్ ఇస్తాము. It is a registration party. ఇది మీ బీఫామ్ ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించి మిమ్మల్ని నాయకులుగా చెయ్యడమే ఇది one of the factory of Telangana Prajarajyam party. ఇది ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థను మీరు గమనించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ప్రత్యేకంగా ఈ స్థానిక సంస్థలలో ఈ ఉన్న ఐదు వందల అరవై ఐదు జడ్పీటీసీలో ఐదు ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీలలో పన్నెండు వేల చిల్లర ఉన్న గ్రామ పంచాయతీలో, అలాగే గెటర్లో ఉన్న నూట యాభై కార్పొరేటర్లో కార్పొరేషన్లో ఈ తెలంగాణ ప్రజారాజ్యము పోటీస్తున్నది. అనేక మందిని మేము సిద్ధపాటు చేశాము. ఆ రీతిగానే ఇప్పుడు ఖమ్మంలో కూడా, ఈ ఖమ్మం ఉమ్మడి జిల్లాలో కూడా అనేక మంది యువతి యువకులను, యవనస్తులను వాళ్ళను లీడర్షిప్లోనికి రావడానికి మేము ఎంపీటీసీ కానీ ZPTC కానీ మరి కార్పొరేషన్లో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న వాళ్ళందరినీ బలోపేతం చేయడానికే ఈ ఖమ్మం పట్టణానికి మేము తెలంగాణ ప్రజారాజ్యం తరఫున వచ్చామని, ప్రత్యేకంగా ఈ రాష్ట్రాన్ని, ఈ లోకల్ స్థానిక సంస్థలను మరి సరి చేసుకునే సదావకాశం కలగాలని సదుద్దేశంతోనే మీ ముందుకు వచ్చామని తెలియజేస్తూ జై తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ.
Telangana Praja Rajyam party కార్యకర్తల సమావేశం ఖమ్మం ప్రెస్ క్లబ్ నుంచి ప్రత్యక్ష ప్రసారం.
ఈ సమయంలో మా మధ్యలో ఉన్న గౌరవనీయులు ఐఐఎస్, ఐఐఎస్ అంటే Indian Information Service, I A S, I A S, I P S ఈ మూడు సంస్థలు కేంద్రానికి సంబంధించినవి ఉంటాయి. ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యి ఒక కొత్త రాజకీయ నాయకునిగా ఒక కొత్త రాజకీయ నాయకునిగా ఈ రాష్ట్రానికి అనేక మందిని బలోపేతం చేయడానికి సంసిద్ధమైన గౌరవనీయులు శ్రీ కూనపరెడ్డి హరిప్రసాద్ గారు మీకు కొన్ని విషయాలు తెలియజేస్తారు.
అది ఇది కొడితే కాపీ అవుతుంది కాపీ అవుతుంది కానీ మనకి మళ్ళీ
అందరికీ నమస్కారం. నా పేరు
ఏది
కాపీ అవు కాపీ అవుతుంది ఇది.
హరిప్రసాద్. నన్ను
షేర్ అవ్వదు,
పంపించడానికి.
కొత్త రాజకీయ నాయకుడు అని కూడా అంటారు.
పంపించాలి. లైవ్లో నడుస్తున్నప్పుడు పంపించడానికి కుదరదు.
మొదటిగా నా నా అబ్జర్వేషన్ పార్టీ కేవలం జిహెచ్ఎంసి, మున్సిపాలిటీ, జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయత్, కోఆపరేటివ్ ఇన్స్టిట్యూషన్, జిల్లా గ్రంథాలయ సంస్థ ఇలాంటి లోకల్ బాడీస్లో మాత్రమే పోటీ చేస్తుంది. ఎమ్మెల్యేకి ఎంపీకి పోటీ చేయకుండా కూడా చేయము. ఎందుకంటే సెంటర్ బీజేపీకి ఇచ్చారు, స్టేట్ కాంగ్రెస్కి ఇచ్చారు, లోకల్ బాడీస్ స్థానిక సంస్థల్ని తెలంగాణ ప్రజారాజ్య పార్టీకి ఇవ్వండి. మార్పు ఏంటో తెలుస్తుంది. ఎందుకు మార్పు రావాలని చెప్పంటే ప్రతి గ్రామాన్ని ఆ గ్రామ ప్రజలు పరిపాలించాలి. ప్రతి గ్రామాన్ని ఒక సర్పంచ్ ఉంటే ఈవో ఉంటాడు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా వాళ్ళే అపాయింట్ చేసుకోవాలి. అదే జిహెచ్ఎంసీ ఉంది లేదా ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ ఉంది, అక్కడ మే ఆడి కమిషనర్ ఎవరైతే ఆ కమిషనర్ని అదే ఖమ్మం కార్పొరేషన్ అపాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు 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 కమిషనర్ ఉన్నాడు, ఏ ఏ ఏ మున్సిపాలిటీ అయినా కానీ ఆయా అవి వాళ్ళు ఆఫీసర్స్ అందరూ కూడా డెప్యుటేషన్ వస్తున్నారు.
తర్వాత మున్సిపల్ కార్పొరేషన్స్కి కొంతమంది రెగ్యులర్ కమిషనర్స్ ఉంటారు. ఆ కమిషనర్స్ అపాయింట్మెంట్ అవన్నీ కూడా అదే కార్పొరేషన్ చేసుకోవాలి, అదే మున్సిపాలిటీ చేసుకోవాలి, అదే గ్రామ పంచాయత్, అదే మండల పరిషత్, అదే జిల్లా పరిషత్ చేసుకోవాలి. సో అప్పుడు ఏమవుతుందంటే లోకల్గా ఉన్న వాళ్ళకి వాళ్ళ అర్హతలను బట్టి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి వాళ్ళే పరిపాలన చేసుకుంటారు. అది ముఖ్య ఉద్దేశం ఈ పార్టీ యొక్క ఉద్దేశం. సో కాబట్టి మేము కోరుతుంది ఏంటంటే దేశాన్ని అంటే ఢిల్లీని సెంటర్ని బీజేపీకి ఇచ్చారు అలయన్స్తో, కాంగ్రెస్ని స్టేట్ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ని స్టేట్ గవర్నమెంట్ని కాంగ్రెస్కి ఇచ్చారు. ఇక లోకల్ గవర్నమెంట్ ఉంటుంది. గవర్నమెంట్ మూడు రకాలు ఉంటాయి. లోకల్ గవర్నమెంట్ అంటే మున్సిపాలిటీస్, ఇప్పుడు చెప్తా నేను చెప్పినవన్నీ కూడా, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. ఈ లోకల్ గవర్నమెంట్ కానీ ప్రజారాజ్యం పార్టీకి ఇస్తే పరిపాలన ఎలా ఉంటుందో నిజంగా చూపిస్తాం. ఆర్టికల్ సెవెన్ సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో ప్రకారం రాజీవ్ గాంధీ అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఫండ్స్ని డైరెక్ట్గా మున్సిపాలిటీస్కి పంచాయతీలకి పంపడం జరిగింది డైరెక్ట్గా. అంతకుముందు స్టేట్ గవర్నమెంట్ పంపిస్తే స్టేట్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు గ్రామ పంచాయతీ కింద లోకల్ సంస్థలకి ఇస్తారో లేదో తెలియదు. సో అలాంటి పరిస్థితి. తెలంగాణ లోకల్ గవర్నమెంట్లో ఒక రోల్ మోడల్ కావాలి. రోల్ రోల్ మోడల్ చేసే పరిస్థితి మేము తీసుకొస్తాం తప్పకుండా. ఈ తెలంగాణను చూసి మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కూడా, ఇండియాలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కూడా నేర్చుకోవాలి.
ఇరవై తొమ్మిది మంది చూస్తున్నారు.
లోకల్ గవర్నమెంట్లు స్టేట్లో పరిపాలించే గవర్నమెంట్ చేతిలో ఉండకూడదు, సెంట్రల్లో పరిపాలించే స్టేట్లో వాళ్ళ చేతిలో ఉండకూడదు. లోకల్ గవర్నమెంట్ కేవలం లోకల్ పార్టీలు మాత్రమే పరిపాలన చేయాలి అనేది.
ఇరవై తొమ్మిది మంది చూస్తున్నారు. ఇరవై తొమ్మిది మంది చూస్తున్నారు.
తర్వాత ఎమ్మెల్యే ఎంపీకి ఎప్పుడు కూడా ఈ పార్టీ పోటీ చేయదు.
ముప్పై ఐదు
కేవలం జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్, మేయర్, ఇలాంటి చైర్మన్, జిల్లా గ్రంథాలయ సంస్థ, ఇలాంటి వాటికి మాత్రమే పోటీ చేస్తుంది.
ముప్పై ఐదు చూస్తున్నారు. మనోడు బాగా చూస్తాడు. ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు.
సో కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ గవర్నమెంట్, ఇక్కడ గవర్నమెంట్, లోకల్లో గవర్నమెంట్ ఉంటే అభివృద్ధి జరుగుద్ది. నిజమైన అభివృద్ధి జరగాలంటే గ్రామాలు అభివృద్ధి చెందాలి, అప్పుడు మాత్రమే జరుగుద్ది, లేకపోతే జరగదు. సో కాబట్టి నేను ఎంత మాట్లాడినా ఎంత చెప్పినా కూడా నువ్వు టెలివిజన్ ఛానల్ అయితేనేమో వన్ మినిట్ లోపేస్తారు, అదే న్యూస్ పేపర్ అయితే వన్ కాలం కానీ టూ కాలమ్స్ వేస్తారు. ఎందుకంటే ఒకప్పుడు నేను డెక్కన్ క్రానికల్ స్టాఫర్ని, నేను రిటైర్డ్ ఐఐఎస్ ఆఫీసర్ని, ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్. ఇది ఒక సర్వీస్, యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్లో ఇది ఒక సర్వీసు. సో నేను ప్రెసిడెంట్ రవికుమార్ గారి పాలసీ చూసి బాగుందని చెప్పని ఈ పార్టీలో చేరడం జరిగింది. ఈ పార్టీకి రాకముందు త్రీ ఇయర్స్ నుంచి కొత్త రాజకీయ నాయకుడు అని గోడల మీద పోస్టర్ వేయడం జరిగింది. మీరు హైదరాబాద్ పోయేటప్పుడన్నా చూసుంటారు, కొత్త రాజకీయ నాయకుడు అంటే గోడల మీద ఎప్పుడైనా పోస్టర్లు ఉన్నాయి, ఖమ్మంలో కూడా పడి ఉంటాయి, మీరు చూసారు లేదో కానీ. అయితే కొత్త రాజకీయ నాయకుడు ఎందుకున్నానంటే పాత రాజకీయ నాయకుడు కాదు, మా ఆలోచన విధానం ఏంటంటే పాత రాజకీయ నాయకులు పోవాలి, కొత్త రాజకీయ నాయకులు రావాలి. మా పాటలు కూడా అవే ఉన్నాయి, మేము తయారు చేసిన పాటలు కూడా. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, చాలా ముఖ్యమైన విషయం. ఎప్పుడు కాంగ్రెస్కి ఓటేయాలా, ఎప్పుడు బీజేపీకి ఓటేయాలా, లేదా ఇంకో పార్టీకి బీఆర్ఎస్కు టీఆర్ఎస్కి ఓటేయాలా? తెలంగాణ ప్రజారాజ్య పార్టీ చూడండి ఎలా ఉంటుందో. పూర్తిగా పాలన మీద, అడ్మినిస్ట్రేషన్ మీద పూర్తిగా అవగాహన కలిగి ఉన్న పార్టీ ఈ యొక్క తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ. ఒకప్పుడు చిరంజీవి పెట్టిన పార్టీ కాదు ఇది. చిరంజీవి పెట్టిన పార్టీ రద్దయిపోయింది ఇప్పుడు. తర్వాత ప్రెస్ రిజిస్ట్రేషన్ చేసుకొని తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ చేయించడం జరిగింది. అయితే మీరు కొంచెం ముందుకు తీసుకుపోతే, పార్టీ కొంచెం ముందు ముందుకు తీసుకుపోతే ఎలాంటి అభివృద్ధి చేస్తామో చూపిస్తాం. తర్వాత డెబ్బై ఒక్క పార్టీలు తెలంగాణలో ఉన్నాయి. డెబ్బై ఒకటి కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్, అదే బీఆర్ఎస్, ఇలాంటి పార్టీలు డెబ్బై ఒకటి ఉన్నాయి తెలంగాణలో. ఈ తెలంగాణ డెబ్బై ఒకటి పార్టీల్లో అన్ని జిల్లాలకు పోయి ప్రెస్ మీట్లు పెట్టి, ఒకటి నాలుగు సార్లు వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలతో కలిసి మేము పనిచేస్తున్నాం. తర్వాత ముఖ్యంగా మీడియా ద్వారా మేము ఒకటే ఆహ్వానం చేస్తున్నాం, ఎవరైనా కూడా తెలంగాణ ప్రజారాజ్య పార్టీలో పోటీ చేస్తాము అని కానీ వస్తే వాళ్ళకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్, అది కౌన్సిలర్ అయిన తర్వాత కార్పొరేటర్, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తాము, సీట్లు ఇస్తాము, వాళ్ళు గెలుస్తారు. నెంబర్ వన్ సీట్లు ఇస్తాము. ఆర్థిక పరిపుష్టి ఉన్న పార్టీని వాళ్ళకి క్యాండిడేట్ ఎవరైతే నిలబడతారో వాళ్ళ ఖర్చుల కోసం ఎలక్షన్లో కొన్ని ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. ఆ ఖర్చు కోసం డబ్బు కూడా, పైసలు కూడా ఇవ్వడం జరుగుద్ది. అది కూడా ఏదైతే లిమిట్ ఉందో Election Commission of India, State Election Commission, Telangana ఏదైతే లిమిట్ పెట్టిందో ఆ లిమిట్ వరకు ఖర్చు పెట్టి గెలిచే పార్టీ ఇది. సో కాబట్టి ఆర్థిక పరిపుష్టి ఉన్న పార్టీ, స్వచ్ఛమైన పార్టీ, స్వచ్ఛమైన రాజకీయాలు చేసే పార్టీ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ. ఇంకా చాలా చెప్పాలి కానీ ఎన్ని చెప్పినా కూడా మీకు అన్ని రావు. సో కాబట్టి ఇంతవరకు సరిపోయింది. Thank you. Hariprasad signing off. ప్రశ్నలు ఉంటే అడగవచ్చు.